Hi friends, welcome to Mom's Kitchen. ఇప్పుడు మీకు capsicum masala curry ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. కర్రీలోకి గ్రేవీ కోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, హోల్ గరం మసాలా, కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా మసాలా ప్యూరీని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో క్యాప్సికమ్ని కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. capsicum ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా కసూరి మెంతి, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే capsicum masala curry రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి పర్ఫెక్ట్ పేర్. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.